లో వైఎస్ఆర్సీపీ హయాంలో మా జగనన్న సీఎంగా ఉన్నప్పుడు ప్రతి పేద విద్యార్థికి చదువు, ప్రతి పేద వాళ్ళకి వైద్యం అందించాలనే ఉద్దేశంతోనే కేంద్రంతో మాట్లాడి మరి మెడికల్ కాలేజీలు డెవలప్ చేసుకోవాలని చెప్పేసి తీసుకురావడం జరిగింది.
పదిహేడు మెడికల్ కాలేజీలను ఈరోజు చలో మెడికల్ కాలేజీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా జిల్లా అయినటువంటి ఆదోని పట్టణానికి రావడం జరిగింది. మనం చూస్తా ఉన్నాం, మరి దాదాపుగా పూర్తి కావస్తున్న ఈ ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసి చంద్రబాబు నాయుడు ఎంత పాపం మూటగట్టుకుంటున్నాడంటే అంత పాపం మూటగట్టుకుంటున్నాడు.
ఎంత కరోనా కష్టకాలంలో అందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కరోనా రెండు సంవత్సరాలు లేతాండం చేసింది. అయినా మూడు సంవత్సరాల లోపలే ఎన్నో మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్లు జరిగే రీతిలో మరి సంవత్సరానికి కొన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్, కొన్ని అయితే సెవెంటీ పర్సెంట్ కూడా జరిగినాయి, కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి.
ఈరోజు ఒకవేళ మీరందరూ అడగవచ్చు, ఒక మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వల్ల మన జిల్లాకు వచ్చినందువల్ల ఏమిటి లాభం అని చెప్పేసి. మెయిన్ ఏరియా ప్రజానీకానికంతా ఇక్కడ ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ వస్తే ఇక్కడ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది, జిల్లా ఏరియా హాస్పిటల్ వస్తుంది, పిహెచ్సిలు, సిహెచ్సిలు, మరి అదే కాకుండా ఏరియా హాస్పిటల్స్ అన్ని డెవలప్ అవుతాయి, విలేజ్ క్లినిక్స్ డెవలప్ అవుతాయి.
కాబట్టి ఈ రోజు ఎంత దుర్మార్గంగా ఈ రోజు ప్రైవేట్ పరంగా చేయడము చాలా చంద్రబాబు నాయుడు గారు మరి ఏమనుకున్నారో, జగనన్నకు ఒక మంచి పేరు వస్తుందనే ఉద్దేశంతో పేద వాళ్ళ చదువులను ఈ మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి ప్రైవేటీకరణ చేయడం మేమంతా కూడా యాక్సెప్ట్ చేస్తలేం.
దానివల్ల లోకల్ గా ఈ కండక్టర్గా కానీ డాక్టర్ కానీ కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, మన పిల్లలు ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లలు డాక్టర్లు కావాలంటే ఎక్కడికో వేరే విదేశాలకు పంపిస్తా ఉన్నారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కళ చదువు అనేది ఈరోజు ఎంతమందో పేద వాళ్ళకి తీర్చుకోలేని రోగము మళ్ళీ బాగు చేసుకోవాలన్నంత వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవడం కూడా చూసాం.
రష్యా కానీ, ఉజ్బెకిస్తాన్ కానీ, ఈ చెకోస్లోవేకియా ఇవన్నీ కంట్రీస్ పంపించి, ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజుతో చదువుకుంటారు, మా పిల్లలు కూడా డాక్టర్ కావాలనే ఉద్దేశాలతో పంపిస్తా ఉన్నారు.
అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు చనిపోయే పరిస్థితిలో ఉన్నారు.
కానీ అక్కడ మనం చూస్తున్నాం, మరి రష్యా ఉక్రెయిన్ వార్ జరిగినప్పుడు మన పిల్లలు ఎంతమంది అక్కడ మెడిసిన్ చేసే పిల్లలు అక్కడ నుంచి ఇండియాకి తిరిగి రావడానికి ఎంత ఇబ్బందులు పడినారు.
అటువంటి వైద్యాన్ని ఈరోజు ఇంకా మెరుగు చేసి ఎన్నో మెడికల్ కళాశాల తీసుకొచ్చి వైద్యాన్ని అందించాలనే ఉద్దేశంతో జగనన్న చేస్తే ఈ రోజు వీళ్ళు జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం ఏ ఉద్దేశంతో చేస్తున్నారని చెప్పేసి మేము అడుగుతున్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులు ఎంత అనాక్షోభకు గురైనారు. ఇవన్నీ గమనించే మన జగనన్న గారు పదిహేడు మెడికల్ కాలేజీలను మన రాష్ట్రంలో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది.
ఈరోజు ప్రతి యువత ఈరోజు చాలా బాధపడుతున్న పరిస్థితులు. ప్రతి తల్లిదండ్రులు అన్న కలలు, మా పిల్లలు బాగా డాక్టర్ కావాలి, మంచి వైద్యం అందించాలని కల ఉంటుంది.
ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను దశల వారీగా ముందు స్టేట్ మెడికల్ కాలేజ్ అన్నారు, తర్వాత ఏడు కాలేజీలు అని చెప్పి మూడు దశలుగా విభజించి ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కాలేజెస్ రన్ అవుతా ఉన్నాయి.
అలాంటి కళను సాకారం చేయకోకుండా ఈ రోజు అన్ని కూడా ఈ విధానాన్ని, పీపీపీ విధానాన్ని ప్రవేశపెట్టడం ఎంతవరకు సమంజసము అని చెప్తున్నా. మరి జగనన్న పీరియడ్లో ప్రతి పేద వాళ్ళకి ఏదైనా పెద్ద పెద్ద రోగాలు వస్తే ఇరవై ఐదు లక్షల వరకు ఫ్రీగా ఆరోగ్యశ్రీ ద్వారా వచ్చిన పరిస్థితులు మనం చూసాం అప్పుడు గవర్నమెంట్ లో, వైసీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో.
తర్వాత ఐదు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ అకాడమిక్ ఇయర్ అయినాయి. ఆదర్ మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లు వస్తే ఈ కూటమి ప్రభుత్వం వంద సీట్లను బొక్కబెట్టి మా కబ్జా చేయమని ఎన్నికిచ్చేసి కేవలం యాభై సీట్లతో అలాట్ చేశారు.
ఈ రోజు ఆ ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తూ మరి ఎన్నో వేల కోట్ల ఈ రోజు ఇవ్వాల్సిన బకాయిలు చెల్లించకుండా ఈ రోజు ప్రైవేట్ హాస్పిటల్ పోతే వాళ్ళకి వైద్యం కూడా మరి ఆరోగ్యశ్రీ ద్వారా అందించని పరిస్థితికి దిగజారింది ఈ కూటమి ప్రభుత్వం.
ఈ పులివెందుల మెడికల్ కాలేజీలో యాభై సీట్లను కేవలం అలాట్ చేస్తే ఎంత కక్షపూరితము, ఎంత వ్యక్తిగత కక్ష కాకపోతే చంద్రబాబు నాయుడు పులివెందుల కాలేజీలో ఉన్న యాభై సీట్లను ఎన్నికి పంపించేసినాడు.
కాబట్టి ఈ రోజు మన మనకి ఇప్పటికీ వాళ్ళు కూడా దీన్ని మూవ్ చేసింటే ఇప్పటికీ పేద వాళ్ళందరికీ కూడా రెండు వేల ఐదు వందల మెడికల్ సీట్లు ఈ రోజు యువక యువతకు అందేది.
ఇది అంతా వ్యక్తిగత కక్ష కాదా అని చెప్పాడు. ప్రజలను ఈ రకంగా ఇబ్బందుల పాలు చేసి ఇబ్బందుల పాలు చేయడం మంచి పద్ధతి కాదు. ఇంకొక విషయం, ఇక్కడ జగనన్న ఘంటాపరంగా చెప్పినాడు.
కాబట్టి అలాంటిదంతా కూడా ఈ రోజు నిర్వీర్యం చేసిన కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు నిలదీస్తాం.
ఆ రోజు జగనన్న ఏ రకంగా రివర్స్ టెండరింగ్ చేయించి మళ్ళా టెండర్లను పిలిచి ప్రభుత్వ ఖజానాను బొక్కబడకుండా చేసినాడో, ఈ రోజు మళ్ళా రేపు రాబోయేది మరో ప్రభుత్వమే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వస్తుంది, రాసి పెట్టుకోండి.
మీరు పీపీపీ పద్ధతులు ప్రవేశపెడితే మేము ఎంతవరకైనా ఈ రోజు యువత అంతా చాలా పెద్ద ఎత్తున ఒప్పగినారు ప్రతి ప్రతి దగ్గర కూడా, ప్రతి ఏరియాలో కూడా.
ఈ రోజు మీరు ఏవైతే ప్రైవేటీకరణ చేయాలని, పీపీపీ పద్ధతిలో చేయాలని ఆలోచన చేస్తున్నారో, ఆ ఎవరైతే టెండర్లకు పోయి కళ్యాసాలను హస్తగతం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఒక హెచ్చరికగా మీరందరూ తీసుకోవాలా.
కాబట్టి మీరు ఇప్పటితో ఆగకపోతే ఇంకా దీన్ని చాలా ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ కూటమి వాళ్ళకు తెలియజేస్తున్నాం. అదే పవన్ కళ్యాణ్ గారు యువతను తీసుకొని గతంలో ఏవేవో మీకు అన్ని చేస్తామని చెప్పేసి ఎన్నో మాట్లాడాడు విద్యార్థులతో.
రేపు పొద్దున్నే మళ్ళా జగనన్న ప్రభుత్వం వస్తుంది, వచ్చిన వెంటనే మళ్ళా రివర్స్ టెండరింగ్ ద్వారా ఈ పది మెడికల్ కాలేజీలను కూడా వెనక్కి తీసుకోవాలి.
మరి ఈ రోజు ఆ పవన్ కళ్యాణ్ ప్రైవేట్ కన్నా చేస్తుంటే ఎందుకు ఊరుకున్నారు? పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. లోకేష్ గారు కూడా చదువుకున్నారు కదా, విదేశాలకు వెళ్ళి చదువు మీద మరి ఆసక్తి ఉన్న వాళ్ళు మరి మీ నాన్నకు చంద్రబాబు నాయుడు గారికి మీ మీ నాన్నకు చెప్పి ఆపాల్సిన పరిస్థితి మీలో ఉంది.
గవర్నమెంట్ కాలేజెస్ ఖచ్చితంగా అనౌన్స్ చేసిన జగనన్న జగనన్న మాట ఇచ్చినాడంటే తప్పడు. ఎప్పుడైనా సరే పేద మధ్యతరగతి ప్రజలకు, విద్యార్థులకు జగనన్న అండగా ఉంటాడు.
కాబట్టి మీకు ఎందుకంటే పేదల పైన ఆ అభియోగం ఉంటే మీరు ఎప్పుడు ఆపేవాళ్ళు.
కాబట్టి ఈ రోజుకైనా చంద్రబాబు నాయుడు బుద్ధి తెచ్చుకొని ఈ పీపీపీ పద్ధతికి స్వస్తి పలకాలి. ఎందుకంటే దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా పీపీపీ పద్ధతిలో లేదు.
ఎంతసేపు ఉన్నా మీ మీ ప్రభుత్వం అంతా కూడా ఎప్పుడొచ్చినా దాచుకో దోచుకో పంచుకో పరిస్థితిలో ఉంది కాబట్టి ఈ విధానాన్ని చేస్తున్నారు.
ఒక గోవా, ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో ఉన్నా కూడా అక్కడ ఉన్న తీవ్రమైన ప్రజా వ్యతిరేకత వల్ల వాళ్ళు కూడా ఆ పీపీపీ పద్ధతిని స్వస్తి పలికినారు.
ఈరోజు యువత కోసం, విద్యార్థుల కోసం మేమంతా కూడా ఎంతవరకైనా పోరాటం చేయడానికి వెనకంజ వెయ్యము.
కాబట్టి ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఇంకొకసారి ప్రజల జోలికి, ఈ ప్రజలకు పనికి వచ్చే ఉపయోగపడే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను.
ఖచ్చితంగా ఎంత ఉధృతంగా కూడా దీన్ని తీసుకొస్తామని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం.